నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, మనకి ఈ నెలలో హోలీ పండుగ రాబోతుంది. అసలు హోలీ పండుగ ప్రత్యేకత ఏంటి? మనం ఏమైనా ఆచరించాల్సిన నియమాలు అంటూ ఉన్నాయా ఆ రోజు?
హోలీ పౌర్ణమి అంటున్నాం.
ఉమ్.
మనకి ఇంకా కథలన్నీ ఇన్నేళ్ళు చా అన్ని ఛానల్స్లో అన్నీ చెప్పేసాం హోలిక అనేది అనేది. హోలీ అంటేనే ఆనందం, రంగురంగులమయం అంటే జీవితం ఆనందానికి సూచనే కదా.
ఉమ్.
రంగులు ఇప్పుడు మనము కొత్తగా వివాహమైన జంటకి ఒకప్పుడు కాలంలో, ఇప్పుడు ఉందో లేదో నాకు తెలియదు, నేను ఎక్కడా చూడలేదు, పెళ్ళికి ముందు వసంతాలని ఆడతారు కానీ పెళ్ళి తర్వాత భార్య భర్తలతో ఆడించరు. మా చిన్నప్పుడు ఊర్లో పెళ్ళైన తర్వాత దంపతులు అత్తగారింటికి వచ్చాక ఇటు అటు ఇప్పుడు రంగులు వేసుకుంటున్నారు, అప్పుడు పసుపు నీళ్లు మాత్రమే వసంతాలు పోసుకుంటున్నారు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అని చుట్టుపక్కల వాళ్ళని ఆహ్వానించేవాళ్ళు.
ఆహా. ఉమ్. ఉహుం.
భలే అందమైన వేడుక అది, ఆనందకరమైన వేడుక.
ఉహుం.
అంటే శుభానికి నాంది ఈ రంగురంగుల కలయిక అనేది.
కొంతమంది పెళ్ళప్పుడు కూడా ఎదుర్కోవాలన్నప్పుడు కొంచెం అలా కలర్స్
అది ఒక్కొక్కరి సాంప్రదాయం ప్రకారం వాళ్ళు చేస్తారు.
వేస్తూ ఉంటారు చూసి.
ఇది ఏంటిది, తలంబ్రాల వస్త్రాల్ని ధరించి వాళ్ళు బాసికాన్ని ధరించి ఈ పెద్ద పెద్ద గంగాళాలతో పెడతారు.
ఉహుం. ఆ.
అలా వసంతాలు ఒకళ్ళని ఒకళ్ళు అంటే అన్యోన్యత, ఆ అను అనుబంధం అనేది. ఇప్పుడు పెళ్ళికి ముందే ఫోన్లు, ఈ ఫోటోషూట్స్ ఇవన్నీ వచ్చేసాయి కాబట్టి ఆ పెళ్లి కూతురు సిగ్గుపడట్లే, ఒక్కొక్కసారి పెళ్లి కొడుకే సిగ్గుపడుతున్నాడేమో అనిపిస్తుంది నిజంగా.
ఎక్కువ. <laughs> అవును.
అసలు అప్పట్లో జీలకర్ర బెల్లం పెట్టినప్పుడు ఒకళ్ళనొకళ్ళని చూసుకునేవాళ్ళు, పెళ్లి చూపులప్పుడు కూడా అమ్మాయి తలదించుకునే ఉండేది.
ఉమ్.
ఈ ముప్పై ఏళ్లలో బాగా మార్పు వచ్చేసింది. సరే, మార్పు అది ఎవరిష్టం వాళ్ళది, చెబితే అది వేరేగా వెళ్ళిపోద్ది.
ఉమ్.
అలా వసంతాలు అనేది ఆడుకునేవాళ్ళు అనమాట. ఆనందానికి ఆనందాన్ని ఆహ్వానించటం. మనకి ఇప్పుడు ఈ హోలీ అయిపోయాక దసరా వస్తుంది, వసంత నవరాత్రులను జరుపుతాం, వసంతకాలాన్ని ఆహ్వానించటం.
ఉమ్.
మనకి ఆ రాలిపోయిన ఆకు చిగురిస్తుంది వసంతం ఋతువులో.
అవును.
అటువంటి వసంత ఋతువును ఆహ్వానించటం ఈ యొక్క హోలీ యొక్క ప్రధాన అంశం. అదే ప్రకృతి చిగురిస్తే ఎవరికి ఆనందం ఉండదు?
ఉమ్.
వచ్చేది వేసవి కాలం కదా. ఇప్పుడు ఎవరి మనిషి చెడు చేయొచ్చు కానీ ఆశ్రయాన్ని ఇస్తే చెట్టు మాత్రం ఆశ్రయాన్ని ఇస్తే చల్లదనాన్ని ఇస్తుంది. మనిషి ఇవ్వడు, జ్ఞానమున్న మనిషి ఇవ్వడు.
అవును. ఉమ్.
అలాంటి వృక్షాలు చిగురించే సమయం కాబట్టి ఆనందంగా మనం అంటే ఇంకొకటి ఇందులో చాలా కారణాలు ఉన్నాయి. ఒకప్పుడు హోలీ అంటే రంగుల్ని ప్రకృతి పరంగా ఆ ఎండిపోయి రాలిన ఆకుల ద్వారా రంగులను తయారు చేసేవాళ్ళు.
ఉహుం.
పుష్పించి రాలిపోయిన పువ్వుల్ని తీసి రంగురంగులు తయారు చేసుకునేవాళ్ళు. ఇవి వస ఈ హోలీ రంగులు చల్లుకున్నప్పుడు ఆరోగ్యానికి మంచి చేస్తుంది.
హ్మ్.
రాబోయేది వేసవి కాలం కాబట్టి. అలాగే భూమి మీద పడితే, ఇప్పుడు మనకు అన్ని సిమెంట్ రోడ్లు వచ్చాయి, ఎక్కడా మనకి మట్టి కనిపించదు.
అవును.
ఆ మట్టి మీద పడ్డప్పుడు ఆ మట్టి పీల్చుకుంటుంది భూమాత, ఆవిడకి శక్తివంతమవుతుంది, సారం అనేది వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు మనం అన్ని కెమికల్ కలిపిన రంగులను వాడుతున్నాం.
అవును.
చూడండి, చాలా మందికి హోలీ అయిపోయాక రంగులు పోక స్కిన్ అలర్జీలు రావటం, రంగును కోల్పోవటం చాలా జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
అందుకే ఈ కెమికల్ కలిపిన రంగులు కాకుండా కొంచెం ఓపిక, ఇప్పుడు హోలీకి సమయం ఉంది కదా, ఎండలు ముదిరాయి కదా, ఇవన్నీ కూడా తయారు చేసుకోవచ్చు మనం.
అవును. హ్మ్.
మంచిది కూడా మనకి.
ఓకే.
అంటే పూర్వకాలంలో మహిళలు గృహిణీలుగా ఉండారు కాబట్టి వాళ్ళు ఈ పనులన్నీ చేసి పెట్టేవాళ్ళు.
చేసే ఓపిక కూడా.
ఇప్పుడు కొంచెం అంటే అందరూ ఆర్థిక పరిస్థితుల రీత్యా ఉద్యోగాలకు వెళ్తున్నప్పుడు కొంచెం కష్టం.
హ్మ్.
కానీ ఎవరైనా మహిళలు ఉద్యోగం చెయ్యని వాళ్ళు ఇలాంటివి చేసి అమ్మితే వాళ్ళకి ఒక పని దొరుకుతుంది, పక్కన వాళ్ళ ఆరోగ్యం కూడా మనం కోరుకున్నట్టు అవుతుంది.
అవును.
ఇలాంటి రంగులని మనము చల్లుకోవటం. ఈరోజు లక్ష్మీ ఆరాధన అద్భుతంగా చేస్తారు చాలామంది. పౌర్ణమి కదా, లలితా పరమేశ్వరి ఆరాధన ఈరోజు చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది.
హ్మ్. కానీ నార్త్ సైడ్ అయితే కృష్ణుడికి ఎక్కువగా చేస్తుంది.
కృష్ణుడు కృష్ణుడే అసలు హోలీ అంటేనే కృష్ణుడికి వాళ్ళు, ఎందుకంటే గోపికలు బృందావనంలో ఈ హోలీ రోజున కృష్ణుడితో కలిపి హోలీ ఆడారు కాబట్టి ఇప్పుడు కూడా చూడండి, బావ మరదళ్ళకి ఎక్కువగా హోలీ ఆడతారు.
ఆ! హుహు.
బావ మరదళ్ళు ఎక్కువ ఒకళ్ళొకళ్ళు ఆడే ఆడతారు, వరుస వాళ్ళకి.
హ్మ్.
ఒకప్పుడు కాలంలో బావ మరదలు పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. తర్వాత వైద్యపరంగా చేసుకోకూడదు, పిల్లలు సరిగా పుట్టరని మానేశారు.
ఇదైందని.
కానీ అంతకుముందు బయట వాళ్ళకి ఇవ్వటానికి భయపడేవాళ్ళు. సొంత ఆడపడుచు కొడుకో అన్న కొడుకో అమ్మాయిల్ని ఇచ్చుకునేవాళ్ళు.
హ్మ్.
అది ఊళ్ళో వరకు ఇచ్చుకునేవాళ్ళు. తర్వాత పక్కూరు, ఇప్పుడు విదేశాలకు కూడా వెళ్ళిపోయాం మనం.
హ్మ్.
అలా కృష్ణుడికి సంబంధించింది ఈ హోలీ. ఎప్పుడు కూడా ఎవరైనా కూడా ఆలయాల్లో ఎక్కడైనా కృష్ణుడి విగ్రహం పెట్టి హోలీ ఆడతారు గోపికలుగా భావించి.
హ్మ్.
ఇప్పుడు చూడండి, ఆ రోజు చాలామంది అమ్మాయిలు గోపికల్లాగా వేషధారణ ఇస్తారు, వేసుకొని కృష్ణుడి కోసం, కృష్ణుడి యొక్క ప్రేమ కోసం.
అవును.
మనం ఇస్కాన్ టెంపుల్స్లో ఎక్కువగా ఈ హోలీ చాలా అద్భుతంగా ఆడతారు, బాగా చేస్తారు, అద్భుతంగా ఆడతారు.
బా చేస్తారు.
ఆ తర్వాత స్నానాలు చేశాక తీపి పదార్థాలు ఒకరికొకరు పంచుకొని తినడం, ఇక్కడ ఆనందాన్ని పంచుకోవటం.
హ్మ్.
కృష్ణుడి కోసం తాపత్రయ పడే గోపికలు ఈ రోజున ఆయన ఉన్న ప్రదేశానికి వెళ్ళి, ఇప్పటికి కూడా బృందావనం అక్కడంతా హోలీ అద్భుతంగా జరుగుతుంది.
హ్మ్.
కృష్ణుని మధ్యలో పెట్టి రాధాకృష్ణుల్ని చుట్టూ హోలీ ఆడటం అనేది అద్భుతమైన ఘటన. చూడ్డానికి బాగుంటుంది, ఆడడానికి బాగుంటుంది అన్నమాట.
బావుంటుంది. సరదాగా.
అయితే ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకుంటూ హోలీ ఆడితే అందరికీ మంచిది.
ఆ!
పక్క వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకోవాలి మనం ఎప్పుడూ కూడా.
హ్మ్.
వాళ్ళకు కూడా అనారోగ్య సమస్యలు, కళ్ళు తెచ్చుకున్నప్పుడు స్ప్రేలు చేయటం
ఇక్కడ ఇంకా చాలా వింతగా ఆడుతారు చెప్పాలంటే.
ఆడతాం. కోడిగుడ్లు టమేటాలు ఇది కాదు సాంప్రదాయం.
టమాటాలు.
కోడిగుడ్లు టమేటాలు ఏవో చిన్న మెత్త మెత్తగా ఉన్న ఇవి ఆ, నేరేడు పళ్ళు కూడా కొడుతూ ఉంటారు. అవి పగిలేటివి, రంగు వస్తుంది కదా, అవి పట్టుకుంటే నేరేడు పళ్ళు నీలం రంగు వస్తుంది, పోదు.
హుహుహు. హ్మ్. అవును.
అవి కూడా రాసేవాళ్ళు ఉంటారు. అవి కాదు, మనం స్వయంగా రంగుల్ని తయారు చేసుకొని ఆడేదే హోలీ.
ఆహా!
ఈ కథలు ఇవన్నీ కూడా ఇంకన్నీ ప్రాచుర్యంలోకి వచ్చాయి. కాకపోతే ఈరోజు శ్రీకృష్ణ భగవానుడు రాధాదేవిని ఆరాధించే గొప్ప రోజు అన్నమాట.
రోజు. హ్మ్.
కాబట్టి ఆరోగ్యంగా ఆనందంగా చేసుకుంటే అది హోలీ అవుతుంది.
చాలా చక్కగా తెలియజేశారమ్మా. ధన్యవాదాలు.
నమస్తే.